Guntur నగరంలో కూటమి నాయకుల సంబరాలు అంబరాన్ని అంటాయి. నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగగా ఇందులో పోటీ చేసిన కూటమి అభ్యర్థులు ఆరుగురు కూడా విజయం సాధించారు. Tdp అభ్యర్థులు వరప్రసాద్ ముప్పై మూడు, వీరావళి ముప్పై రెండు, బాలాజీ ముప్పై ఒకటి, కోటేశ్వరరావు ముప్పై ఒకటి, భారతి ముప్పై, జనసేన అభ్యర్థి లక్ష్మీదుర్గ ముప్పై రెండు ఓట్లు దక్కించుకున్నారు. దీంతో కూటమి శ్రేణులు కార్పొరేషన్ వద్దకు వచ్చి సంబరాలు చేసుకున్నారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యేలు మహ్మద్ నజీర్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులతో పాటు జనసేన పార్టీ నాయకులు బోనపోయిన శ్రీనివాస్ యాదవ్, గాదె వెంకటేశ్వరరావు మాట్లాడారు. వైసీపీ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని, ఆ పార్టీ నాయకులను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని అన్నారు.
వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. అలా జరుగుంటే ఒక్కొక్క అందరికి ఒకే రకమైనటువంటి ఓట్లు వచ్చాయి. ఇక్కడ ఏరంటి వరప్రసాద్ బాబు గారికి ఒక రకంగా వస్తే ఇంకో క్యాండిడేట్కి ఇంకో రకంగా వచ్చిందంటే ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఎవరిని కూడా అగౌరవపరిచేటువంటి కార్యక్రమం మేము చేయము. ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా అభివృద్ధికి, ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం కూటమి నాయకత్వం ఏర్పడ్డ తర్వాత పక్కనే ఉన్నటువంటి అమరావతిలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగుతూ ఉన్నాయో దానికి ఆనుకున్నటువంటి Guntur నగర కార్పొరేషన్ కూడా అభివృద్ధి కావాలని గత నాలుగు సంవత్సరాల నుంచి ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడే అనేటువంటి విధంగా పరిపాలన కొనసాగింది. కాబట్టి ఇప్పటికైనా నగర పాలక సంస్థ ద్వారా రావాల్సినటువంటి కావాల్సినటువంటి అభివృద్ధి మీద దృష్టి పెట్టాలనే ఆలోచనతో ప్రజాప్రతినిధులే ఉమ్మడిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. చాలా పనులున్నాయి, పెండింగ్ ప్రాజెక్టులు Guntur నగర చుట్టుపక్కల నాలుగు సంవత్సరాల్లో ఇప్పటికి కూడా కనీస అవగాహన లేక నగర పాలక సంస్థగా హెడ్గా ఉన్నటువంటి మేయర్ గారికి కూడా ఏదైతే గోరంట్ల వాటర్ స్కీమ్ దగ్గర నుంచి మానవ సరోవరం దగ్గర నుండి అనేక పెండింగ్ ప్రాజెక్టులు ఎందుకు ఈ రోజు వరకు దాని మీద గొంతెత్తి మాట్లాడేటువంటి పాపాన పోనేటువంటి పరిస్థితులు ఈ రోజు వరకు చూస్తూ ఉన్నాం.
ముందుగా మన వీరంటి వరప్రసాద్ గారికి, కొమ్మినేని కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా మీరావళి గారికి, భారతి గారికి, బాలాజీ గారికి, దుర్గా గారికి శుభాకాంక్షలు. ఈరోజు కౌన్సిల్ని వాళ్ళు ఏకగ్రీవంగా చేశారు అని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా ఘన విజయాన్ని సాధించింది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అభివృద్ధి పదంలో పరిగెడుతా ఉంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో Guntur కార్పొరేషన్ మాత్రం ఇంకా వెనకబాటుకు గురి అయింది అని చెప్పి ప్రజలందరూ కూడా ఆకాంక్షించడం, వెంటనే దానికి కారకులైన అసమర్థ పాలకులైన నాయకత్వాన్ని దించాలి అని ప్రయత్నించడం, అందులో భాగంగా ఈరోజు ఎలక్షన్ ఏర్పాటు చేసుకోవడం, ఘన విజయాన్ని సాధించడం చాలా హర్షణీయం. ఇక మీదట మున్ముందు రానున్న రోజుల్లో కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న ప్రతి గ్రామం, ప్రతి డివిజన్ కూడా అభివృద్ధి పదంలో మా యొక్క ఎన్డీఏ కూటమి నాయకత్వంలో అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పి ధీమా వ్యక్తం చేస్తూ, గెలిచిన ప్రతి ఒక్క సభ్యుడికి కూడా ఆ, మరొకసారి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు Guntur మహానగర స్టాండింగ్ కమిటీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి అంటే జనసేన బీజేపీతో కలిపి మరి ఈరోజు మొత్తం ఆరు స్థానాలకి ఆరు కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ఇది నాలుగు సంవత్సరాల వైసీపీ పాలనలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రభుత్వ చర్యలకు నిదర్శనంగా ఏడు నెలల కాలంలో తెలుగుదేశం కూటమి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చూసిన తర్వాత కార్పొరేటర్లు, ముఖ్యంగా వివక్షతకు గురైనటువంటి కార్పొరేటర్లు, అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు, మరి ముఖ్యంగా మేయర్ యొక్క నిరంకుశానికి, ఆయన యొక్క పరిమితమైనటువంటి అభివృద్ధికి నిరసించి ఈరోజు స్టాండింగ్ కమిటీలో మెజార్టీ సభ్యులు మాకు మంచి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ద్వారానే మాకు మేలు జరుగుతుందన్నటువంటి విశ్వాసంతో ఈరోజు స్టాండింగ్ కమిటీని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారు. వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆరుగురు స్టాండింగ్ కమిటీ మెంబర్లు గెలిపించడం జరిగింది. మేము కూడా చెప్తా ఉన్నాం, దీని ద్వారా ప్రజలందరికీ ఎక్కడా కూడా అభివృద్ధి కోసం పాటుపడే కూటమి అభ్యర్థులు తప్పితే వేరే రకమైనటువంటి ఎక్కడ ఆలోచన లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మిగిలినటువంటి కార్పొరేటర్ కూడా చెప్తా ఉన్నాం, మీరు అరాచకం వైపు ఉంటారా, అభివృద్ధి వైపు ఉంటారా? అభివృద్ధి వైపు ఉంటే ఇప్పటికైనా కొంపలేం ఉండలేదు, రండి, మీ వార్డులు అభివృద్ధి చేసుకోండి, కూటమి అభ్యర్థులకి సహకరించండి. ఇదే ఒరవడి కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్పొరేషన్లో మార్పులు జరుగుతాయి. తప్పనిసరిగా అభివృద్ధి కోరుకునే ప్రతి కార్పొరేటర్లు వచ్చే నెల మార్చి తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ పీఠం తీసుకుంటాం. మేము అభివృద్ధి వైపు పయనిస్తాం. ఈ యొక్క Guntur మున్సిపాలిటీని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడానికి మేయర్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి, జనసేన పార్టీకి సంబంధించిన కూటమి అభ్యర్థి రాబోతా ఉన్నారు.